Hi friends, welcome to our YouTube channel DM All in One. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel DM All in One. Friends, మనం ఈరోజు అనంతపురంలోని వి మెగా టాకీస్ వద్ద ఉన్నాం. ఈ రోజు శంకర్ గారి దర్శకత్వంలో రామ్ చరణ్ గారు హీరోగా నటించినటువంటి game changer నుంచి టీజర్ లాంచ్ అయిందండి. సో ఫ్రెండ్స్, ఈ మూవీ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పబ్లిక్ అండ్ ఫ్యాన్స్ అంతా కూడా టీజర్ చూసి వచ్చి వారి రెస్పాన్స్ తెలియజేయడం జరిగింది. నేను మాట్లాడిన తర్వాత వచ్చే క్లిప్ లో ఆ రెస్పాన్స్ వీడియో అంతా ఉంటుంది. అలాగే mega fans teaser launch celebrations చాలా బాగా చేసుకోవడం జరిగింది. ఆ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలన్నీ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివరి చూడడం చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe and support our YouTube channel DM All in One. ఎట్లుంది అన్న game changer teaser చూసారు ఇప్పుడే?
అన్న టీజర్ అయితే చాలా బాగుంది. ఆయన లుక్స్ కానీ తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగుంది.
ఎలా చూపించాడు శంకర్ గారు?
స్క్రీన్ ప్లే మాత్రం బాగా కనిపిస్తుంది, మ్యూజిక్ బాగుంది.
చాలా బాగుంది.
తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగా కొట్టాడు. చరణ్ అన్న లుక్స్ మాత్రం
ఒకే ఒక డైలాగ్ ఉంది కదా, I'm unpredictable అని, ఎలా అనిపించింది?
సూపర్ డైలాగ్ బాగుంది. లాస్ట్ లో
సో ఎలా ఉంది ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు టీజర్ చూసాక మీకు?
టీజర్ చూస్తే ఇంకా ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది.
సరే, Okay, thank you.
Shankar Ram Charan is back.
ఎట్లుంది బ్రో టీజర్?
కింద మీద ఊపు చరణన్న తోపు.
నచ్చిందా టీజర్? ఎలా ఉంది బ్రో?
కొడుకు కలరు, కొడుకు కలరు కలరు పిచ్చి పడదెంగినాడు.
సూపర్. ఓకే, ఎలా ఉంది బ్రో game changer?
తోపు మా రామ్ చరణ్ అనే తోపు భారీగా ఉంది నా సినిమా.
బాగుంది.
బత్త కొడుతున్నాం.
ఎలా ఉంది బ్రో టీజర్?
సూపర్ తో ఉంది బ్రో,
ఎలా ఉంది టీజర్? ఎలా ఉంది? ఎలా ఉంది టీజర్? టీజర్ ఎలా ఉంది?
సూపర్
హ్యాపీనా అన్న? హ్యాపీనా?
super.
ఎలా ఉంది teaser?
I'm Ram Charan
ఎలా ఉంది టీజర్? హైలైట్. ఓకే, ఎలా ఉంది చిన్న టీజర్? ఎలా ఉంది టీజర్? ఎలా ఉంది టీజర్?
జనవరి మాదే, జనవరి మాదే.
ఎలా ఉంది టీజర్? కాదు, ఎలా ఉంది టీజర్ చెప్పండి. ఓకే, ఎలా ఉంది? ఉండు బ్రో, చెప్పండి టీజర్ ఎట్లుంది?
సంక్రాంతికి గేమ్
ఎలా ఉంది బ్రో టీజర్ చెప్పండి. చెప్పండి, అర్థం చెప్పండి, చెప్పండి. ఓకే, చెప్పండి బ్రో, చెప్పు బ్రో, చెప్పండి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కి దమ్మలు ఎదురుతున్నాడు.
చెప్పు బ్రో.
చెప్తానా, బాగా గుర్తు పెట్టుకోండి బ్రో. ఎవడెవడైతే మా దేవుణ్ణి మా దేవుణ్ణి ఎవడైతే ట్రోల్ చేశాడో గుర్తు పెట్టుకోండి.
సంక్రాంతి
మీ జాతిని తెంగకపోతే
ఓకే ఓకే ఓకే.
సంక్రాంతికి వాళ్ళమ్మ జాతిని తెంగుతున్నా.
టీజర్ నచ్చిందా?
టీజర్ బాగానే ఉంది.
శంకర్ ఎట్లా చూపించాడు?
అది టీజర్ కాదు.
శంకర్ ఎట్లా చూపించాడు?
2025 విన్నర్ అంటే game changer
ఓకే ఓకే బ్రో.
Global star.
చెప్పండి చెప్పండి బ్రో, టీజర్ ఎట్లుంది చెప్పండి. టీజర్ ఎట్లుంది?
Teaser mind blowing. సంక్రాంతికి తగ్గాలి. శంకర్ పైన వచ్చిన రూమర్లన్నీ జస్ట్ ఒక్క టీజర్ తో పండబెట్టినాడు.
అవును బ్రో.
సంక్రాంతికి
చెప్పు బ్రో. చెప్పు బ్రో. హాయ్ హాయ్.
నిమిషాలు ఆగండి, మా ఆయన
చెప్పు బ్రో, తొందర చెప్పండి. చెప్పు. అవునా?
పెట్టి తగ్గినాడు.
చెప్పు బ్రో, ఎలా ఉంది టీజర్?
టీజర్ చాలా బాగుంది.
శంకర్ గారు ఎలా చూపించారు? ఎలా ఉంది బ్రో? చెప్పండి బ్రో. టీజర్ ఎట్లుంది? టీజర్ ఎట్లుంది? టీజర్ ఎట్లుంది బ్రో?
ఇప్పుడే టీజర్ చూసామన్నమాట. రాజమౌళికి మగధీరతో ఇండస్ట్రీ ఇచ్చావు, శంకర్కి రంగస్థలంతో ఇండస్ట్రీ ఇచ్చాడు. ఇప్పుడు శంకర్కి తెలుగులో జాతి దొంగతనం, జాతి.
శంకర్ కి
Next game changer movie వచ్చాడు.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
టీజర్ చాలా బాగుంది. అన్ప్రెడిక్టబుల్ డైలాగ్ మాత్రం extraordinary blockbuster teaser.
Okay bro, చెప్పారా అంతా?
కింద మీద ram charan 100 కోట్లు కొట్టిలేదు ram charan, 1000 కోట్లు కొట్టిలేదు ప్రభాస్, 2000 కోట్లు కొట్టిలేదు ram charan.
బాగుందా టీజర్? బాగుందా? ఓకే ఓకే
గురించి మళ్ళీ ఇప్పుడు తిరుపతి రాజమౌళి
బ్రో, ఎలా ఉందన్న టీజర్? ఎలా చెప్పండి అన్న, ఎలా ఉంది టీజర్?
టీజర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. అందులో రామ్ చరణ్ పంచెలో వచ్చే సీన్లు ఉన్నాయి కొన్ని, ఆ గెటప్ మరో రంగస్థలం. 1000 కోట్లు రాసి పెట్టుకోవచ్చు ఈ సినిమా.
కాదు, శంకర్ గారి మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ టీజర్
100% రీచ్ అవుతాడు.
సినిమా కోసం ఎలా వెయిట్ చేస్తున్నారు?
మామూలు వెయిటింగ్ కాదు. ఆ RRR తర్వాత మళ్ళీ రామ్ చరణ్ గారిని 100% సినిమా రీచ్ అవుతుంది. త్రూఅవుట్ అన్ని ఆల్ ఓవర్ అన్ని స్టేట్ వైడ్ గా throughout world wide number 1 సినిమాగా మాత్రం మిగిలిపోతుంది. సినిమాలో రికార్డులు మాత్రం తిరిగి రాసి పెట్టేది మాత్రం వాస్తవం.
ఇన్నాళ్ళు హైప్ లేదు, హైప్ లేదు ఏదో అన్నారు.
ఏమి రావట్లేదు, అప్డేట్ లేదు అనుకున్నారు, ఇప్పుడు వచ్చింది కదా.
టీజర్ కట్టి చూసిన తర్వాత ఒకటే మాట, కొనిదెల తమన్, కొనిదెల తమన్.
రమన్ ఓకే, ఎలా ఉంది?
Mega fan, Pawan Kalyan fan, mega family, Pushpa 2 Allu Arjun.
తమ్ముడు తమ్ముడు నువ్వు నేను తీస్తా, నేను తీస్తా.
ఏం చేయలేదు అది మెగా.
పక్కా అన్న. మొన్నటి వరకు అన్నారు హైప్ లేదు, పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అని. పోస్ట్ పోన్ అయినా పర్లే, వర్తి కంటెంట్ అయినా అనిపించింది. 90 సెకండ్స్ చాలు.
చాలు.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Mark my words. 1 2 3.
Thank you, thank you. ఎలా ఉంది బ్రో టీజర్?
భారీ ఉంది. లోపల చరణ్ చూస్తుంటే షర్ట్లు చింపుకోవాలా, ఏం చేంజ్ అవుతే జాగ్రత్త దెంగేస్తాం.
ఎలా చూపించారు శంకర్ గారు?
భారీ ఉన్నారు.
చాలా మంది భారతీయుడు 2 పోయింది కదా, ఇక game changer కూడా ఏం ఉండదు అని అన్నారు.
ఏం లేదు,
సో ఇప్పుడు మీరు టీజర్ చూసి వచ్చారు, ఎలా అనిపించింది?
1000 crores confirm, 1000 crores confirm. Charan king అంతే. ఇంకా భారీ ఉన్నారు,
ఎలా ఉంది? లాస్ట్ లో అన్ప్రెడిక్టబుల్ అన్నాడు కదా చరణ్ అన్న.
పవర్ఫుల్.
ఓకే, ఎలా ఉంది?
మాది ఒకటే టీచర్, బాగా గుర్తుపెట్టుకోండి బ్రో. ఎవడైతే మమ్మల్ని మా దేవుణ్ణి ట్రోల్ చేశాడో ప్రతి ఒక్క నా కొడుక్కి 90 mm రాతి దింపేదానా దమ్ముందా? ఏ కొడుకైనా వస్తారా?
రోజు రొమ్మిరిచి నిలబడతా. యా ఒక్క నా కొడుకైనా game changer రిలీజ్ హిట్ కాకుండా చూస్తారు అంటే ఇక్కడికి వచ్చి నిలబడండి. టీజర్ అయితే మాకు భారీగా ఇచ్చేది, మాకు ఒక మూవీతో సమానం అన్న టీజర్ వరకు. ఇంకా మూవీ అయితే గినా ఈ బిల్డింగులు వేస్తాయో ఏ వేస్తాయో మాకు తెలదు.
Okay
ఏ థియేటర్ అయినా సరే మాకు టీజరే సినిమాతో పరంగా ఉంది అంటే అప్పటికే సినిమా ఏ పరంగా ఉండాలో ఉద్దేశించుకోండి.
okay okay okay
మీ ఇమాజినేషన్ మీకే వదిలిపెడుతున్నా.
okay bro, thank you, bye.
Bye friends.
అన్న, game changer teaser కోసం ఎంత వెయిట్ చేస్తాము, ఈరోజు వచ్చింది, చూసారు, ఎలా ఉందన్న?
6 ఏళ్ల తర్వాత మెగా కుటుంబానికి కానీ మా రామ్ చరణ్ అభిమానులకు కానీ ఒక ఫుల్ స్టఫ్ లాంటి టీజర్ ని ఈరోజు శంకర్ గారు అభిమానులకు గిఫ్ట్ గా ఇచ్చారు. దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు టీజర్ చూసాము. ప్రతి షార్ట్ షార్ట్ సీన్ సీన్ లో ఎలాంటి శంకర్ గారి పని అయిపోయింది అదే అది ఇది అని చెప్పి నెగిటివ్ టాక్స్ మాట్లాడిన ప్రతి ఒక్కరికి చెప్పుతో కొట్టినట్టుగా ఈరోజు సమాధానంగా ఈరోజు game changer teaser ని చూపించారు. టీజర్ లో చరణ్ బాబు గారిని. అలాగే సంక్రాంతికి విడుదలై ప్రపంచవ్యాప్తంగా యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి మెగా అభిమానులందరూ కాలరెత్తుకొని ఇది రా మేమంటే, ఇది రా శంకర్ అంటే అని చూపించే స్థాయి జనవరి 10వ తారీఖున యావత్ భారతదేశం చూడబోతోంది. అదే విధంగా కలెక్షన్స్ కావచ్చు, ఇంకో రికార్డులు కావచ్చు, యూనివర్సల్ బాస్ కావచ్చు, ఎంతమంది బాసులు వచ్చినా తెలుగు చిత్రసీమకు ఒకటే రాజు, రారాజు, వెండితెర ఎలవేల్పు ఆయన మెగాస్టార్ చిరంజీవి గారు ఒక్కరే. ఆయన ధృవతార లాంటి వారు, ఆయన ఎల్లకాలం అలాగే ఉంటారు. ఆయన తర్వాత ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు సింహాసనం మీద కూర్చొని ఆంధ్రప్రదేశ్ ఏలుతున్నాడు. అలాగే సొంత డబ్బుని జేబులో నుంచి ప్రజలకి పంచి ఆయన గొప్పతనాన్ని చాటుతున్నారు. వాళ్ళిద్దరి వారసత్వాన్ని పుణికి పుంజుకున్న మా రామ్ చరణ్ గారు ఈ తెలుగు చిత్రసీమ ఇంద్రసేనుడి వంశధారకుడిగా వచ్చి ఈ రోజు చిత్రసీమ నేలబోతున్నాడు. రాసి పెట్టుకోండి, జనవరి 10వ తారీఖు టోటల్ క్లీన్ స్వీప్. జై చరణ్.
ఎలా ఉందన్న టీజర్?
రామ్ చరణ్ హేటర్స్ కి ఒక్కటే చెప్తున్నా, game changer తో జాతిని తెంగేస్తాం.
ఓకే, జై చరణ్.
జై చరణ్,
చెప్ప, ఎలా ఉందన్న టీజర్?
టీజర్ బ్రహ్మాండంగా ఉందండి. అభిమానులు ఏ విధంగా కొడుకు చరణ్ గారు అదే చూపించిన శంకర్ గారు. జనవరి 10 గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు సత్యం చూపిస్తాం. తెలుగు చిత్రసీమ ప్రపంచ వ్యాప్తంగా అభిమానులకు కన్నుల విందుగా సాగింది టీజర్. జై చిరంజీవ, జై జై చరణ్.
ఓకే, చెప్పు బ్రో,
నేనేం చెప్పను, ఒకటే చెప్తా, జనవరిలో జాతిని దెంగుతాం. జై చరణ్.
ఎలా ఉంది బ్రో? చెప్పు, ఎలా ఉంది?
హైలైట్ మీ బ్రో. జై చరణ్.
చెప్పు.
మా ఇన్న పులి టైలర్ హైలైట్ సినిమా.
టీజర్ ఎలా ఉంది చూసారు కదా?
Super hit. Trailer super, Ram Charan sir super, Chiranjeevi ఐన్సాఫ్ ఐన్సాఫ్.
Cinema super. ఇది వచ్చిందే ఇంత సినిమా వస్తే బ్లాక్ బస్టర్ ఇంకా. తగ్గేవారుండరు,
Okay bro.
Cinema super.
ఒకటే మాట, మాకు 6 ఏండ్లు 3 ఏండ్లు సీక్వెల్లు అవి ఇవి అవసరం లే.
చరణం ఎప్పుడు వస్తే సీనియర్ గా మొదలు పెడితే టోటల్ వరల్డ్ జాతర తగ్గుతా. జనవరి 9 6 జాతి తెంగుతా. 6 ఏళ్ళు సీక్వెల్ అయిపోయింది. 6 ఏళ్ళు సీక్వెల్ అవసరం లేదు. చరణ్ ఎప్పుడు వస్తే అప్పుడు జాతర తెంగుతా.
మేము మాట్లాడదాం.
చూడండి అన్న, మేమైతే మా రామ్ చరణ్ సింగిల్ మూవీ రావడమే 6 years తర్వాత వస్తుంది. రంగస్థలం ఒకటే, అప్పటి నుంచి మాకు సింగిల్ సినిమా రాలే. చిరంజీవితో తీసినాడు, ఆయన మా తండ్రే, మేము ఒప్పుకుంటాం. మా దేవుడు వరకు మేము 6 ఏళ్ళు వెయిట్ చేస్తున్నాం సింగిల్ మూవీ కోసం. ఏవి వేరే హీరో ఉన్నాడు, వేరే హీరో అనేది మాకు అవసరం లేదు. సింగిల్ మూవీ వస్తుందా, వెయిట్ చేయి. జనవరి 10th జనవరి జాతి రెండు దెంగుతాం, గుర్తు పెట్టుకో. అన్నం ట్రోల్ చేయొచ్చు, అన్న దేవుడి వరకు మాకు సమానం. మీ దేవుడు ఏందో ఇళ్ళల్లో ఉండొచ్చు, ఆడుండొచ్చు, ఈడుండొచ్చు. మా దేవుడు రామ్ చరణ్. నా గుండె కూడా చూపిస్తే బొమ్మ చూపిస్తా నేను. చూపించే దమ్ముందా మీ హీరోని మీ గుండెల్లో చూపించే దమ్ముందా? నాకుంది. మా రామ్ చరణ్ దేవుణ్ణి గుండెల్లో చూపించే దమ్ము నాకుంది. నువ్వు చూపిస్తావా? మీకు దమ్ము లేకపోతే వదిలేయండి. మా రామ్ చరణ్ దేవుణ్ణి అయితే రోల్ చేసిన 90 mm తిప్పుతా.
ఈరోజు టీజర్ వచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది. అదే ఫ్యాన్ డయట్ ఫ్యాన్స్ అంతా చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
చెప్పండి, టీజర్ చూసారా? టీజర్ చూసారా? ఎలా
టీజర్ చూసాం.
ఎలా చూపించారు శంకర్ గారు రామ్ చరణ్ గారిని?
పర్లేదు బ్రో, బాగా చూపించారు శంకర్ గారు. తమన్ గారి మ్యూజిక్ కానీ బాగా అదురుకొట్టాడు. సంక్రాంతికి బాక్స్ బద్దలు అవుతుందని మేము అనుకుంటున్నాము, ఖచ్చితంగా అనుకుని.
ఓకే, ఎలా ఉంది bro teaser, game changer teaser?
Unbelievable, unbelievable. ఓపికన్నంత పర్వాలేదు, చెర్రియన ఫ్యాన్స్ కి మంచి అన్బీలబుల్ వచ్చింది. చెర్రియన ఫ్యాన్స్ అంటే కలిసి ఉంటాయి. జై చెర్రియన.
ఫ్రెండ్స్ చూసారు కదా game changer teaser చూసి వచ్చిన తర్వాత మెగా ఫ్యాన్స్ రెస్పాన్స్ ఏ విధంగా ఉందో. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మేము మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబర్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివరి చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel DM All in One. Thanks for watching friends. Bye bye now.